వేములవాడ అర్బన్ మండలం వైస్ ఎంపీపీ ఆర్సీ రావు రాజీనామా చేయడంతో వైస్ ఎంపీపీ పదవి ఖాళీ ఏర్పడింది. దీంతో సోమవారం వైస్ ఎంపీపీ ఎన్నికలు పట్టణంలోని అర్బన్ మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో నిర్వహించగా మెజార్టీ ఎంపీటీసీ సభ్యులు మద్దతు ఇవ్వడంతో Chirlavancha M P T C Wanaparthy Devaraju vice M P P పదవిని దక్కించుకున్నారు. అనంతరం ఎన్నికల అధికారి ఆర్డీఓ రాజేశ్వర్ సమక్షంలో వనపర్తి దేవరాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా కార్యాలయం ఆవరణలో కాంగ్రెస్ శ్రేణులు దేవరాజును శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం టపాసులు పేల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. వనపర్తి దేవరాజు మాట్లాడుతూ తనకు సహకరించిన సంకెపల్లి ఎంపీటీసీ బుర్రా శేఖర్ లహరికకు, రుద్రవరం ఎంపీటీసీ గాలిపెల్లి సువర్ణస్వామికి, అనుపురం ఎంపీటీసీ బాస రాజశేఖర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. తన ఎన్నికకు సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనను ఎన్నుకున్నందుకు పార్టీకి రుణపడి ఉంటానని, అలాగే అభివృద్ధిలో తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం వైస్ ఎంపీపీకి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ అలాగే నేడు అర్బన్ మండల వైస్ ఎంపీపీ పదవులు కాంగ్రెస్ పార్టీకి దక్కడం హర్షణీయమన్నారు. ఇదే ఉత్సాహంతో పార్టీకి పనిచేయాలని, పార్టీ కోసం పనిచేసే వారికి అలాగే సమాచార అభివృద్ధి కోసం పనిచేసే వారికి కాంగ్రెస్ లోకి ఆహ్వానం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్యతో పాటు కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
శ్రీ వనపర్తి దేవరాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు వేములవాడ మండలం ప్రజా పరిషత్ ఉపాధ్యక్షుడిగా నేను స్వీకరించబోవు బోవు విధిని నమ్మకముగా నిర్వహించెదనని, ఎటువంటి రాగద్వేషాలకు పాల్పడనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వేములవాడ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీల ఆధ్వర్యంలో మెజార్టీ ఎంపీటీసీలు కలిసి అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆ అవిశ్వాసం ఎలక్షన్ ఈరోజు జరగడం జరిగింది. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి చీర్లవంచ ఎంపీటీసీ దేవరాజు గారిని అత్యధిక మెజార్టీతోటి ఎంపీటీసీలు అందరూ ఎన్నుకొని అవిశ్వాసంలో నెగ్గడం జరిగింది. వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్వామి గారికి, అలాగే బాస రాజశేఖర్ గారికి, అందరికీ వారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వేములవాడ అర్బన్ మండల ప్రజా పరిషత్లో నన్ను వైస్ ఎంపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా మిత్రులు ఎంపీటీసీ బాస రాజశేఖర్ గారు, అలాగే గాలిపల్లి సువర్ణ స్వామి గారు, బూరా లారిక శేఖర్ గారు ముగ్గురికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను నేను టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి సగౌరవంగా చేరడం జరిగింది. నాకు ఈ గౌరవాన్ని ఇచ్చి నన్ను సగౌరవంగా ఇలా వైస్ ఎంపీగా గుర్తించిన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా మండల పార్టీ వేములవాడ మండల పార్టీ పిల్లి కనకయ్య గారికి, వైస్ District vice chairman vice vice ఉపాధ్యక్షులు రాజు గారికి, అలాగే మండల కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, అలాగే కార్యకర్తలకు, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, సహకరించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి మరి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్.
గత నెల క్రితం వైస్ ఎంపీపీగా అవిశ్వాసం పెట్టడం జరిగింది. అవిశ్వాసానికంటే రెండు రోజుల ముందు అతను రాజీనామా చేయడం వలన వైస్ ఎంపీపీ పదవి మరి ఈరోజు ఎన్నిక మరి ముఖ్యంగా చీర్లవంచ ఎంపీటీసీ గారు వనపర్తి దేవరాజు గారిని, మరి రుద్రవరం సువర్ణ స్వామి గారు, అనుపురం ఎంపీటీసీ మరి బాస రాజశేఖర్ గారు, అలాగే సంకపల్లి ఎంపీటీసీ బుర్రా లహారి శేఖర్ గారు, లహారిక శేఖర్ గారు ఈరోజు వారికి మద్దతు ఇచ్చి వైస్ ఎంపీపీగా మరి ఎన్నుకోవడం జరిగినది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వేములవాడ అర్బన్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, మిత్రులందరికీ, కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ గారి ఆదేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరి మనందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్తకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వైస్ ఎంపీగా ఎన్నికైనందుకు చీర్లవంచ ఎంపీటీసీ దేవరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్న, నువ్వు మంచి కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీకి పేరు తీసుకురావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వేములవాడ అర్బన్ మండల వైస్ ఎంపీపీగా జరిగినటువంటి ఈరోజు ఎన్నికల్లో మరి వనపర్తి దేవరాజు గారు వైస్ ఎంపీగా ఎంపిక కావడం సందర్భంగా వారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వారికి సహకరించినటువంటి గౌరవ ఎంపీటీసీలు, అదేవిధంగా వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో పాటు ప్రజాప్రతినిధులు, నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా ఇటీవల మండల పరిషత్ ఉపాధ్యక్ష పదవికి అవిశ్వాస తీర్మానం పెట్టిన సమయంలో మరి అంతకుముందు ఉన్నటువంటి అతను రాజీనామా చేయడం, ఖాళీగా ఏర్పడడం, దానికి ఈరోజు ప్రభుత్వ పక్షాన ఎన్నిక జరిగిన క్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మిత్రుడు దేవరాజు గారు ఎంపిక కావడం, ఇప్పటికే మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మిత్రుడు బింగ మహేష్ గారు ఎంపిక కావడం జరిగింది. అది అనతి కాలంలోనే మళ్ళీ ఇక్కడ అర్బన్ వైస్ ఎంపీగా కూడా కాంగ్రెస్ పార్టీ దేవరాజు గారు కావడం ఇది ఒక మార్పుకు సూచికగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలనకు తెరలేపి ఓవైపు సంక్షేమ రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయడం, మరోవైపు ఈ ప్రాంతానికి రావాల్సిన అభివృద్ధికి సంబంధించిన నిధులు ఫలాలు అందడం, ప్రజలల్లో కూడా ఈ రెండు వందల యూనిట్లకే ఉచిత కరెంటుని ఇవ్వడం, గతంలో రైతులకు కూడా ఉచిత కరెంటు ఇచ్చింది పార్టీగా, జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ప్రవేశపెట్టిన పార్టీగా, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి సందర్భంలో, మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేసేటువంటి సందర్భంలో, పేదలకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నటువంటి సందర్భంలో ప్రజల్లో ఒక చర్చ జరిగి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భంలో ఆయా ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, లేదా సామాజిక రుగ్మతలు రూపుమాపేటువంటి నాయకత్వంలో పనిచేసేటువంటి స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వాళ్ళు కానీ, సాంఘిక దురాచారాలు రూపుమాపడానికి కోసం పనిచేసేటువంటి వారే కానీ అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ వైపు చూస్తూ కాంగ్రెస్ పార్టీ సరైన వేదిక, కాంగ్రెస్ పార్టీ ద్వారానే మేము ప్రజాసేవ చేయడానికి ఒక చక్కటి అవకాశం మార్గం ఉంటుందని చెప్పని అనేక మంది కాంగ్రెస్ పార్టీలకు వస్తున్న సందర్భంలో అందరూ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేవరాజు కూడా అదే కోణంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ రావడం, రా వచ్చిన వెంటనే వారికి పదవి రావడం, ఈరోజే వేరే పట్టణానికి సంబంధించినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి నామాల ఉమగారు, వాళ్ళ భర్త మాజీ ఉప సర్పంచ్ లక్ష్మీరాజం గారు ప్రస్తుతం సెస్ డైరెక్టర్గా ఆ హోదాలో కూడా కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అంటే ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అనుగుణంగా ఆకర్షణ వస్తున్నారు కాబట్టి వారందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ.